గజం భూమి 13,500 రూపాయలతో 151 గజాల భూమి 20 లక్షలు మాత్రమే.
కంటోన్మెంట్ MLA లాస్య నందిత ఊహించని ప్రమాదం నుంచి బయటపడ్డారు. ఆమె ఓ లిఫ్ట్లో ఇరుక్కుపోయారు. ఇంతకీ ఘటన ఎందుకు జరిగింది? లాస్య నందిత సికింద్రాబాద్ పరిధిలో ఉండే కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే. ఆమె సికింద్రాబాద్లోని ఓ అపార్ట్మెంట్లో జరిగిన ఓ ప్రైవేట్ కార్యక్రమానికి హాజరయ్యారు. ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే ఆమెతో కలిసి ఆమె సిబ్బంది, ముఖ్యమైన అనుచరులు తోడుగా కదులుతారు. ఆ ప్రాంతంలో ఉండే ఆమె అభిమానులు కూడా ఆ సమయానికి అక్కడికి చేరుకుంటారు. మేడం గారికి హాయ్ చెప్పి పలకరిస్తారు. ఎమ్మెల్యే స్థాయి ప్రజాప్రతినిధి వస్తున్నారంటే ఇది ఎక్కడైనా కనిపించే సందడే, ఇది అనివార్యం. ఇంతవరకైతే పర్వాలేదు. ఇక్కడే ఓ చిన్న అత్యుత్సాహం చోటు చేసుకుంది. ఎమ్మెల్యే మేడంకు తిప్పలు తెచ్చిపెట్టింది. కార్యక్రమానికి హాజరయ్యేందుకు అపార్ట్మెంట్కు చేరుకున్న ఎమ్మెల్యే లాస్య మేడం తోటి ఆమెతో వచ్చిన ముఖ్యులతో పాటు మరికొందరు కూడా ఆమెతో కలిసి లిఫ్టులోకి వచ్చేశారు. అపార్ట్మెంట్లో లిఫ్ట్ కదా, అటు ఇటుగా ఓ నలుగురిని మాత్రమే మోసే కెపాసిటీ ఉంటుంది. అలాంటిది ఏకంగా ఓ 8 మంది ఎక్కేసరికి అది ఊహు కదిలేదేలే అంటూ మొరాయించింది. దాంతోపాటు డోర్ కూడా తెరుచుకోకుండా స్ట్రక్ అయిపోయింది. అసలే చిన్న లిఫ్ట్, అందులో 7 మంది. క్షణాల్లో దిగిపోతే సరే గాని లేదంటే ఆక్సిజన్ కూడా తగ్గిపోతుంది. సో మొత్తానికి పరిస్థితి డేంజర్లో పడింది. ప్రమాదాన్ని పసిగట్టిన ఆమె సిబ్బంది వెంటనే అలర్ట్ అయ్యారు. లిఫ్ట్ మెకానిక్లు వచ్చేదాకా ఆగకుండా అక్కడే వంట చేస్తున్న వారి నుంచి ఓ పెద్ద గరిటెను తీసుకొచ్చారు. దాంతో ఆ లిఫ్ట్ డోర్ను విడదీశారు. మేడం గారు సేఫ్గా బయటకు వచ్చారు. దీంతో అందరూ హ్యాపీగా ఊపిరి పీల్చుకున్నారు. అన్నట్టు అమ్మగారంటే అభిమానం ఉండటంలో తప్పులేదు, కానీ లిఫ్ట్లో కూడా ఆమె వెంటే కదలాలి అనుకోవడం అంత కరెక్ట్ కాదు కదా. సో ఈ ఘటన వల్ల మనందరం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఎట్టి పరిస్థితుల్లో లిఫ్ట్తో మాత్రం ఆటలు ఆడకూడదు అని. ఏమంటారు?